Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా Sirikonda మండలంలోని musheernagar గ్రామానికి చెందిన నడిపి బాబయ్య నివసిస్తున్న ఇల్లు గోడలు రెండు పక్కల రాత్రి మూడు గంటల సమయంలో కూలిపోవడం జరిగింది. అనంతరం ఇంటిలోనికి నీళ్లు వచ్చి తినడానికి ఉంచుకున్న సామాగ్రి, ఐదు క్వింటాళ్ల బియ్యము తదితర వస్తువులు, బట్టలు నీళ్లలో తడిసి ముద్దయినాయి. తినడానికి బియ్యం లేవని బాబయ్య కుమారుడు బాబురావు తెలిపారు. ప్రభుత్వము తమను ఆదుకోవాలని తెల్ అన్నారు. ఇంతవరకు అధికారులు అక్కడికి ఎవరూ వెళ్ళలేదని తెలిసింది. వండడానికి స్థలం లేదని, వంట చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని అన్నారు. ప్రభుత్వ అధికారులు ఆదుకోవాలని వారి కుమారుడు తెలిపారు.
ఏ ఊరి సూపర్వైజర్ కదా నీకు?
ఇప్పుడే మంచిగా నువ్వు ఏవా మూలకనే మంచం కూడా.
అదంతా నువ్వు
నేను musheernagar గ్రామం చెందిన ఊపారం నడిపే కుమారుడిని, బాబురావు నా పేరు. సార్, మాది ఇల్లు కూలిపోవడం జరిగింది.
ఫోన్లు
ఇలాగే ఇటు సైడు వైపు కూడా కూలడం, రెండు పక్కలు రెండు పక్కలు కూలడం జరిగింది. ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి. ఐదు క్వింటాల బియ్యం నానిపోయినాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా అర్థం చేసుకొని మాకు మేలుకుంటే మేము కూడా మేము కూడా ప్రతి ఒక్కటి చదువుకున్నాం. భూపతి గారు కానీ, మన సంతోష్ గారు కానీ, మన భాస్కర్ రెడ్డి అన్న కానీ ఆలోచించి కొద్దిగా అది చేయండి. మేము పండుకున్న దానికి కూడా స్థలం లేదు. రాత్రికి రాత్రి రాత్రి సమయంలో మూడు గంటలకు ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి. నేను కిందనే పండుకున్నా, మొత్తం తడిసిపోయినాయి. బియ్యం బియ్యం ఐదు క్వింటలన్నర బియ్యం తడిసిపోయినాయి. ఇవి ఇట్లా కూలిపోయినాయి, కూలిపోయిన గోడలు. ఈ ఇల్లు కూలడానికి వస్తే ఇట్లా పెట్టేసినాము, ఇలా పెట్టేసినాము అప్పటిదప్పుడు. ఇట్లా ఉన్నది పరిస్థితి. ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి. ఈ ఇల్లు మొత్తం మొత్తం వాటర్ వచ్చేసినాయి. వాటర్ వచ్చేసి అయిపోయినాయి. నాకు ఏం సమ వాటర్ వచ్చేపోయినాయి వీడియో అనుకున్నా కానీ కాకపోతే ఏం సమస్య కాలేదు. కాబట్టి
తమ్ముళ్ళు తీసి పంపు, తమ్ముళ్ళు తీసి గీర్లం.
మా తమ్ముడు వికలాంగుడు, మా క్యాండిడేట్ ఏంటంటే ఎంతమంది అంటే మేము ఒక ఎనిమిది మంది మా పిల్లలతో సహా ఈ గృహంలో నివసిస్తున్నాము. ఒక పన్నెండు సంవత్సరాలు నివసిస్తున్నాం కాబట్టి దగ్గర కూడా ఇంతకుముందు రావాల్సిన అని అనుకున్నాను. సర్దుబాటు నాకు కాకపోవడం వల్ల ఏదో ఇబ్బంది వల్ల ఆర్థిక పరిస్థితి రాలేక నేను రాలేకపోతున్నా. ఎమ్మెల్యే గారికి కూడా గుర్తే మా తమ్ముడు ఇతను కలిసిండు. ఇప్పటికి కూడా మా నా టీఆర్ఎస్ ప్రభుత్వము చేసినట్టుగా మే మేలు విధాలుగా మాకు అన్ని విధాలుగా తోడ్పడి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ ఇట్లాంటి ఈ మొత్తం వాటర్ వచ్చేసి మొత్తం బెడ్లు బెడ్లు మొత్తం నానిపోయినాయి. బియ్యము ఇవన్నీ బియ్యం ఇవన్నీ బియ్యము మొత్తం ఐదు గంటలన్నర బియ్యం నానిపోయినాయి. కాబట్టి కావున దయచేసి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం, నేను కూడా కాంగ్రెస్ సభ్యత్వం ఉన్నది కాబట్టి దానికి ఆర్థిక సహాయం అది చేసి అందించగలరని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.